నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆపత్కాలంలో అండగా నిలిచిన ఎర్రకోట కుటుంబానికి టికెట్ లేదంటే మూకుమ్మడి రాజీనామాకు సిద్ధం. ఆపత్కాలంలో వైసీపీ పార్టీకి అండగా నిలిచిన ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి ఎమ్మెల్యే టికెట్ లేదంటే నియోజకవర్గంలో ఉన్న ఇరవై ఒక్క మంది ఎంపీటీసీలు, పదిహేడు మంది సర్పంచులు మూకుమ్మడి రాజీనామాకు సిద్ధమని శుక్రవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షుడు జి కేశన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉండి వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి అండదండలుగా అందించిన ఓటమిని చవి చూడని భయపడక పార్టీ బలోపేతం చేస్తూ అఖండ మెజార్టీతో గెలుపొందారు. అటువంటి అనుభవం ఉన్న నాయకులని కాదని బీసీ నివా నినాదంతో టికెట్ లేదంటే పార్టీ క్యాడర్తో పాటు మేమంతా పార్టీ పదవులకు, పార్టీ సభ్యత్వానికి కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒక్క మంది ఎంపీటీసీలు, పదిహేడు మంది సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈడ ప్రెస్ మీట్ పెట్టానే స్టార్ట్ చేస్తాను.
Y S R Congress party Y S Jaganmohan Reddy party స్థాపించినప్పుడు రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉండి మూడు వం రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అవిశ్వాసానికి రెండు వేల పన్నెండులో పెడితే మొట్టమొదటి వ్యక్తి ఎమ్మిగనూరు శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు మీద పడిన మూడు సంవత్సరాల అధికారము కోల్పోయి తమ వెంటే వెన్నంటే ఉంటాము రాజశేఖర బిడ్డ అని అతను వెంబడే ఉన్నందుకు తమ పైన విశ్వాసంతో పార్టీలో తమ కార్యకర్తలైతేనేమి, తన అభిమానులైతేనేమి, వైఎస్ఆర్ అభిమానులైతేనేమి ముక్కముడిగా అవిశ్వాసానికి పెద్ద ఆయన రాజీనామానికి ఒప్పుకున్నాడు. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఓటమికి గురైన మరి రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో దాదాపు యాభై వేలు ఓట్లు పైసలుగా అతనికి సొంత బ్యాక్గ్రౌండ్ ఉందని కూడా ప్రతి జిల్లా ఇన్ఛార్జీలకు తెలుసు, మంత్రులకు తెలుసు, మరి ఇక్కడ చేసే సర్వే వాళ్ళకు కూడా తెలుసు. కానీ వయసు మీద పడిందని ఆ రాజకీయ కుటుంబానికి అన్యాయం చేయడం అనేది రాజకీయంగా చాలా దురదృష్టకరం. ఆయనకి ఇప్పుడు మళ్ళీ టికెట్ ఇస్తే అదే బాటలోనే మళ్ళీ అదే మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో చెన్నకేశవరెడ్డి గెలుస్తాడు. కానీ లేకపోతే ఆయనకి టికెట్ రాకపోయినా నియోజకవర్గం పైన ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, మండల కన్వీనర్లు అయితేనేమి, మరి సచివాలయం కన్వీనర్లు అయితేనేమి, దాదాపు రెండు వందల పైసలకు ఉన్న పదవులు ఉన్న వాళ్ళంతా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డికి టికెట్ రాకపోతే ముక్కుముడిగా పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే మా విన్నపం.
కూడా ఒక సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు అందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ ప్రెస్ మీట్ జరిగి ఉంది. ఈరోజు చెన్నకేశవరెడ్డి తొంభై నాలుగులో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. రాజశేఖర రెడ్డి టర్మ్లో కూడా రెండు మార్లు కేశవరెడ్డి ఓడిపోతే కూడా రెండు వేల మూడులో పాదయాత్ర రాజశేఖర రెడ్డి పెడితే ఆయన వెంట కూడా పాదయాత్రకు కూడా కేశవరెడ్డి వచ్చినాడు. వాళ్ళ మన సీఎం జగన్మోహన్ రెడ్డి తండ్రి అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆయనకి రెండు వేల నాలుగులో మళ్ళా సీటు ఇచ్చినాడు. అక్కడ అవతల బివి మోహన్ రెడ్డి గారు ఐదు తూర్లు మినిస్టర్ అయితే కూడా రెండు వేల నాలుగులోన ఈరోజు మినిస్టర్ ఓడించిన సత్తా ఒక చెన్నకేశవరెడ్డికి మాత్రమే ఉంది. మిగతా వాళ్ళు ఎవరు ఓడించలేదు ఆయన్ని. ఒక చెన్నకేశవరెడ్డి చేతిలోన ఈరోజు ఒక మినిస్టర్ ఓడిపోయినాడంటే రెండు రెండు టర్ములు కూడా రాజశేఖర రెడ్డి హయాంలో ఎమ్మెల్యే అయినాడు. బివి మోహన్ రెడ్డిని మూడు తూర్లు ఓడించినాడు. తరువాత రెండు వేల పన్నెండులోన తరువాత జగన్మోహన్ రెడ్డి వస్తే అప్పుడు బై ఎలక్షన్కి పోయినాడు. ఆయన ఆ ఎమ్మెల్యేలో ఫస్ట్ రాజీనామా చేసింది ఒక చెన్నకేశవరెడ్డి మాత్రమే. ఆ త్యాగం చేసిన ఎమ్మెల్యే ఎవరు కూడా లేరు ఆంధ్రప్రదేశ్లో. ఆయన మాత్రం ఉంటే ఉంటాను, పోతే పోతాననే ధైర్యంతోనే ఈరోజు రాజీనామా చేసి మరీ భారీ మెజార్టీ గెలిచినాడు. ఈరోజు మరి రెండు వేల పద్నాలుగులో ఆయన కుమారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి సీట్ ఇస్తే ఆయన ఓడిపోయినాడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా అత్యధిక మెజారిటీతో చెన్నకేశవరెడ్డి మళ్ళీ గెలిచినాడు. ఈరోజు సీటు లేదనడము న్యాయం కాదు. ప్రతి గ్రామంలో అయితేనేమి, ప్రతి టౌన్లో అయితేనేమి, ప్రతి వార్డులో అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా చెన్నకేశవరెడ్డికి వర్గం ఉంది. ఈ రోజు అటువంటి వర్గం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి వర్గం అటువంటి వర్గం లేదు. కాబట్టి ఈరోజు బీసీ నినాదం అంటాడు, వయసు మీద పడిందంటాడు, ఏదేదో చెప్పడం అది సమంజసం కాదు. ఒక ఏగవరు కేశవరెడ్డి తప్ప వేరే వర్గానికి ఇస్తే ఎమ్మెల్యే నువ్వు గెలిచే ప్రసక్తే లేదు.
కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఈరోజు టికెట్ ఇవ్వాలనేది మేము అందరం కూడా ఒక ఎంపీపీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఒక నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆయన టికెట్ ఇవ్వాలని కోరుతున్నాం. మరి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఈరోజు టికెట్ లేదు బీసీకి అనడం చాలా అన్యాయం. కానీ ఈరోజు ఆయన చేస్తున్నటువంటి త్యాగం కావచ్చు, ప్రతి వర్గాన్ని కూడా ఆయన దగ్గరకు తీసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలను కావచ్చు, ఈరోజు ఆయన దగ్గరికి తీసుకున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఈరోజు బీసీ అనడం ఆయన ఎప్పుడైనా కూడా నా బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే కులాలను ఎప్పుడు కూడా ఏర్పరిచింది లేదు. ఈరోజు ఆయన రెడ్డిస్ లేదు బీసీ కానీ మీరు అన్నది కరెక్టే, కానీ ఆయన మా బీసీలలోనే కలిసిపోతున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. మా బీసీకి ఇచ్చిన, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఇచ్చిన మేము ఆయన వెంట ఉంటాము. కానీ ఈరోజు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోతే మరి ప్రతి మండలంలో కూడా మేము చేస్తున్నది ఒకటే, మరి ఒక సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మరి మన కన్వీనర్లు కావచ్చు, గృహ సారథులు కావచ్చు, మేము ఈరోజు ఒకటే నినాదం పలుకుతున్నాం. మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోతే మేమంతా కూడా రాజీనామాకి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ప్రతి దినం, ప్రతిరోజు, ప్రతి గంట కూడా ప్రజల కోసం అంటే ఆయన చేస్తున్నటువంటి న్యాయరీత్యం ఎవరు కూడా ఈరోజు చేసినటువంటి దాఖలు లేవు. మరి ప్రతి చిన్న కారు రైతు కావచ్చు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రైతులు కావచ్చు, ఈరోజు ఆయన దగ్గరకు వచ్చి అది ఎవరైనా సరే పార్టీకి సంబంధం లేకుండా కూడా ప్రతి మనిషిని దగ్గరికి తీసుకొని న్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఆయన పేరు చెప్పితేనే అవినీతి అనేది వెళ్ళిపోయి నీతి అనేది దగ్గరకు వస్తున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఈరోజు మా సీఎం గారిని మేము ఒకటే కోరుతున్నాం, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఖచ్చితంగా టికెట్ ఇస్తేనే మేమందరం కూడా ఆయన ఎంటుండి గెలిపిస్తాము. మిగతా పా ఎవరికి ఇచ్చినా కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేయమని కూడా ఈ సభ.